బలహీనతలో నన్ను బలపరచి ధైర్యము నింపితివే. నా కార్యములు సఫలము చేసి ఆత్మతో నింపితివి. యూదా గోత్రపు
సింహమా, నీతో
నిత్యము విజయానందమే. ఈ పరిచర్యలో మహిమానందమే. ఈ పరిచర్యలో
మహదానందమే.
పాడేద స్తుతి గానము. చేతులెత్తందరూ. కొనియాడేద నీ నామము. పాడేద స్తుతి గానము. కొనియాడేద నీ నామము. నీవే నా ప్రేమానురాగము, క్షణమైన విడువని స్నేహము, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా, అతి శ్రేష్ఠుడ యేసయ్యా. నిజమే ప్రియమైన సహోదరి సహోదరుడా, బలహీనతలో ఎవరు నిన్ను బలపరచలేదేమో, శ్రమలలో ఎవరు నిన్ను ధైర్యపరచలేదేమో, కష్టాలు పడుతున్నప్పుడు ఎవరు ఆదుకోలేదేమో, నలిగిపోతున్నప్పుడు ఒక్కరు కూడా నేను ఉన్నానని పక్కకు రాలేదేమో. ఇదిగో మనం ఆరాధిస్తున్నటువంటి ఆరాధ దైవమైనటువంటి మన ప్రభుల వారు మన చెంతకే చేరి ఉన్నారు. యేసయ్యా, నువ్వు నన్ను బలపరచు దేవా అని అడుగుతాను. యేసయ్యా, నువ్వు నన్ను ధైర్యపరచు. ఈ సంవత్సరము నేను ఈదాలి, ఈ సంవత్సరము నేను ముందుకు నడవాలి. దుష్టుడు నా బలాన్ని బలహీనతగా మార్చి పాడేస్తున్నాడు. దుష్టుడు నా ఆరోగ్యాన్ని అనారోగ్యంగా మారేస్తున్నాడు, మార్చేస్తున్నాడు.
కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు పెట్టి నలగొట్టి ధైర్యం లేని వ్యక్తిగా నన్ను మార్చేసి ప్రభువా, నీకు శాశ్వతంగా దూరము తీసుకెళ్తున్నాడు. అయ్యా, ఈ సంవత్సరపు ఈ రెండవ వారంలోనే నేను అడుగుతున్నాను, నీ ధైర్యం నాకు కావాలి, నీ ధైర్యం నాకు కావాలి, నీ కృప నాకు కావాలి, నీ కృప నాకు కావాలి. లోకములో ఉన్న వాటిని జయించాలి ప్రభువా. దీనుడనై అంధుడనై బ్రతిమలాడుతున్నాను. నీ బలము నాకు ఇవ్వవా, నీ శక్తి నాకు ఇవ్వవా, నన్ను ధైర్యపరచవా అయ్యా. ఏలియాను బలపరిచి ప్రయాణానికి సిద్ధపాటు చేసినట్టుగా ఇక్కడ కూడి ఉన్నటువంటి మేమంతా అయ్యా నీ శక్తిని ధైర్యాన్ని పొందుకొని మేము కూడా ప్రయాణము ప్రారంభించేటట్టుగా కృప చూపించవా తండ్రి. యేసయ్యా, యేసయ్యా స్తోత్రం నా తండ్రి. యేసయ్యా మహా స్తోత్రం నా తండ్రి. మహాశ్రమ కాలముల నన్ను ధైర్యపరచి నా ముందు నిలచిన గొప్ప దేవుడవు నీవు. చేతులు పైకెత్తి, మహాశ్రమ కాలముల నన్ను ధైర్యపరచి నా ముందు నిలచిన గొప్ప దేవుడవు నీవు. నీతికి తగినట్లుగా న్యాయ నిర్ణేతవై, నీతికి తగినట్లుగా న్యాయ నిర్ణేతవై, నీతిమంతులను కాపాడే దేవుడవు, నీతిమంతులను కాపాడే దేవుడవు, మహాదేవుడవు నీవు యేసయ్యా. నా మదిలోన నీవు నిలచియుందువు. చేతులెత్తి మహాదేవుడవు నీవు యేసయ్యా, నా మదిలోన నీవు నిలచియుందువు. శక్తివంతుడా, అతి సుందరుడా, నిత్యమైన కృపతో ఆదరించే దేవుడా.
శక్తివంతుడా,
తుడా, అతి సుందరుడా, నిత్యమైన కృపతో ఆదరించే దేవుడా. సూర్యుని ప్రకాశము
వెలుగుచున్నవాడా,
పరిమళ సువాసనలు వెదజల్లు దేవుడా, సూర్యుని ప్రకాశము
వలె వెలుగుచున్నవాడా,
పరిమళ సువాసనలు వెదజల్లు దేవుడా, సర్వ సృష్టికర్తవు, సకల జనుల దేవుడవు, సర్వ సృష్టికర్తవు, సకల జనుల దేవుడవు, నీ నీడలో నే నిలచియుందును, నీ బాటలో నే నడచుకొందును. అమ్మా, ప్రార్థించుకో. ప్రభువా, మహాశ్రమల కాలంలో నన్ను ధైర్యపరిచిన దేవుడవు అయ్యా, నా నీతికి తగినట్లుగానే నన్ను కాపాడే దేవుడవు. నేను ప్రార్థించడానికి సిద్ధపడుతున్నా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మహాదేవ, నీ పాదములకు వందనములు నా తండ్రి. ఇవాళ ఈ స్తుతి ఆరాధనలో బయలుపరిచినటువంటి మాట, నన్ను బలపరచు దేవా, నన్ను బలపరచు దేవా, నన్ను ధైర్యపరచు దేవా, నన్ను ధైర్యపరచు దేవా. నా ముందున్నటువంటి ఆత్మీయ ప్రయాణములో నేను ఎక్కడ అలసిపోక, సొమ్మసిల్లక, విసుగక, అలయక, అలగక ముందుకు సాగేటట్టుగా నా ముందు ప్రయాణాన్ని కొరకై నన్ను ఆత్మతో బలపరచు దేవా, శక్తితో బలపరచు దేవా, పరిశుద్ధాత్మ సంపూర్ణంగా నన్ను బలపరిచి నా ప్రయాణాన్ని, ఇక్కడ కూడి ఉన్న వారి ప్రయాణాన్ని కొనసాగించమని కోరుకుంటూ, ఆశిస్తూ, యేసు క్రీస్తు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.